ఇప్పుడు రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి క్రైస్తవుల్ని చాలా ప్రశ్నలు అడగాలి, మీరు ప్రతి ఒక్కరిని అడగండి అని వాళ్ళ సమాజాన్ని రెచ్చగొట్టే పరిస్థితి కూడా ఉంది. ఆయన అడుగుతున్న కొన్ని ప్రశ్నల్లో ఒక ప్రశ్న ఏంటంటే, మీ తాతగారు, మీ ముత్తాత గారు వాళ్ళ పేర్లు చెప్పండి, ఇంటి పేరు ఏంటి, కైండ్ ఆఫ్ క్వశ్చన్స్.
ఓకే,
మీరు కూడా మా ధర్మం నుంచే వచ్చారు కదా, ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు. ఆయనకి మనము ఇవ్వగలిగిన సమాధానం ఏమిటి?
రైట్. అంటే రాధా మనోహర్ దాస్ గారు ఒక పూజారి గారు, ఆయన ఇస్కాన్ పూజారి గారు. ఆయన చాలా ప్రశ్నలు వేయచ్చు నిజానికి, ముందు కట్టుబడి మాట్లాడితే. ఇప్పుడు మీ తాత ఎవరు, మీ ముత్తాత ఎవరు, వాళ్ళ ఇంటి పేరు ఏమిటి అడిగిన దానికి సమాధానం చెప్పకముందు అసలు మీ పేరులో అసలు ఇంటి పేరు ఉందా? రాధా మనోహర్ దాస్, మూడు పే మూడు పదాలు. మీ ఇంటి పేరు ఏమిటి?
అందులో లేదు,
రాధానా, మనోహర, దాస.
మూడు కాదు.
మీరు పుట్టినప్పుడు మీ పేరేంటి, ఇప్పుడు మీ పేరేంటి? మధ్యలో మీరు పేరేమన్నా మార్చుకున్నారా? ఒకవేళ మార్చుకుంటే మీ ఒరిజినల్ పేరేంటి, అందులో ఇంటి పేరేంటి? అవి మొదట మీరు చెప్పాలి కదా. అవి తమరు చెప్పకుండా వాటిని దాచిపెట్టి వేరే వాళ్ళ ఇంటి పేరు అడగడంలో ఆంతర్యం ఏమిటి? ఇది మొదటి విషయం. రెండో విషయం ఏమిటంటే, మీ తాత మీ ముత్తాత ఎవరు, ఆయన పేరేమిటి, ఆయన ఇంటి పేరేంటి అని అడిగి ఆయన హైందవుడు అని నిరూపించి, చూసారా మీరు పుట్టింది హైందవ మతంలో, ఇప్పుడు ఎలా మారుతారు? సో ఇక్కడ ప్రీసపోజిషన్ ఏంటంటే, నువ్వు పుట్టిన మతంలోనే నువ్వు ఉండాలి, మీ తాతల మతంలోనే నువ్వు ఉండాలి, మతం మార్చుకోవడానికి వీలు లేదు అనేటువంటి ఒక ఆంక్షను విధిస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. లేదు. అవునండి.
కానీ రాజ్యాంగం ఏం చెప్తోంది? మతం మార్చుకోవచ్చు, మత స్వేచ్ఛ అంటే ఏమిటి?
స్వేచ్ఛ ఉంది,
నీకు ఇష్టం వచ్చిన మతాన్ని నువ్వు అవలంబించవచ్చు, పక్క మతస్థుణ్ణి నువ్వు బాధ పెట్టనంత వరకు, ఇబ్బంది కలిగించినంత వరకు నీ మతాన్ని నువ్వు, అది ఏ మతమైనా నువ్వు తీసుకోవచ్చు, దాన్ని నువ్వు పాటించుకోవచ్చు అని మత స్వేచ్ఛను మనకు రాజ్యాంగం ఇచ్చిన తర్వాత నీవు ఒక భారతీయుడు అయి ఉండి రాజ్యాంగానికి కట్టుబడాలి.
నువ్వు అవలంబించవచ్చు, కించపరిచినంత వరకు రాజ్యాంగం ఇచ్చింది.
నువ్వు పూజారి అయినా సరే, పాస్టర్ అయినా సరే రాజ్యాంగానికి నువ్వు కట్టుబడాల్సిందే.
హండ్రెడ్ పర్సెంట్.
నువ్వు ఇప్పుడు రాజ్యాంగ విరుద్ధ ప్రశ్న లేవనెత్తావు.
అవునండి.
మతం ఎందుకు మార్చుకుంటున్నావు? ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైన ప్రశ్న,
రాజ్యాంగం కల్పించిన హక్కుని ప్రశ్నిస్తున్నాం.
ప్రశ్నిస్తున్నట్టే ఇది.
అవును,
అంటే మత స్వేచ్ఛకు వ్యతిరేకమైన ప్రశ్న ఇది.
అవునండి.
మొదటి విషయం. సరే, నువ్వు తెలియక వేసావో ఆ ప్రశ్న ఏమిటో తర్వాత విషయం.
ఇప్పుడు నువ్వన్నట్టుగానే మతం మార్చుకోకూడదు అని అంటే మరి హైందవ మతంలోనే అనేక మతాలు వచ్చాయి. హైందవ మతంలో శక్తి మతం ఉంది, శక్తియిజం ఉంది. హైందవ మతంలో శైవిజం ఉంది, శైవ మతం ఉంది. హైందవ మతంలో వైష్ణవిజం ఉంది, వైష్ణవ మతం ఉంది. వాళ్ళు వీళ్ళు కొట్టుకు చచ్చిన సందర్భాలు ఉన్నాయి, తలకాయలు పగిలి రక్తపాతం జరిగిన సందర్భాలు ఉన్నాయి. చరిత్ర అద్దం పడుతోంది, చెప్తోంది, దీన్ని ఎవరు కాదనలేని సత్యం ఇది.
చరి చరిత్ర చెప్తుంది కదా! హ్మ్. హ్మ్.
ఈ మతం ఇది కూడా పరిణామం చెందుతూ మతం మారు మారుతూ మారుతూ వచ్చింది. సంస్కృతంలో మతం అంటే ఏమిటి? అభిప్రాయం. అందుకనే తెలుగులోకి అభిమతం అనే పేరు వచ్చింది.
హ్మ్.
అభిమతం అంటే అభిప్రాయం. ఎవరి అభిప్రాయానికి ఏకీభవించకుండా తానే భీష్మించుకు కూర్చొని నేను పట్టిన కుందేలికి మూడే కాళ్ళన్న చందంలో ఒక విపరీతమైన అభిప్రాయంలో ఉన్నవాడిని రటమతం అంటాం.
<chuckles>
అదొక మతం.
హ్మ్.
హైందవ మతంలో ఆలోచన మారిందా? మారుకుంటూ వచ్చింది.
హ్మ్.
కనుక హైందవ మతంలోనే అనేకమైనటువంటి మార్పు జరిగింది. కాకపోతే మత మార్పిడి అక్కడ జరిగింది, అంటే అభిప్రాయ మార్పిడి జరిగింది. మత మార్పిడి అంటే అర్థం ఏంటి?
అభిప్రాయం మారుతొచ్చు.
అభిప్రాయ మార్పిడి జరిగింది. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ధర్మంలో మార్పు జరిగింది, దేవుణ్ణి చూడడంలో మార్పు జరిగింది, విశ్వాసంలో మార్పు జరిగింది, కట్టుబాట్లు, ఆచారాలు, సంస్కృతిలో మార్పులు జరుగుతూ వచ్చాయి,
హ్మ్. ఆ దేవుడు ఎవరు అనే దాంట్లో కూడా మార్పొస్తుంది.
మార్పు జరిగింది.
హ్మ్.
ఇప్పుడు ద్వైతం, అద్వైతం, విశిష్ట అద్వైతం తీసుకుంటే ఒక ఆయన దేవుణ్ణి ఆయనకి గుణాలు లేవన్నాడు,
హ్మ్.
నిర్గుణ బ్రహ్మం అన్నాడు శంకరాచార్యుడు అద్వైత మతంలో. విశిష్ట అద్వైత మతంలో ఏమన్నాడంటే రామానుజాచార్యుడు గుణాలు ఉంటాయి దేవుడికి అన్నాడు. కాబట్టి నిర్గుణ బ్రహ్మం కాదు సద్గుణ బ్రహ్మం అన్నాడు. మరి అక్కడే జరిగిపోయింది కదా, మతం మార్పు జరిగింది కదా.
హ్మ్.
ఇంకొక ఆయన ఏమన్నాడు? కాదు, శంకరాచార్యుడు దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఎవడూ లేడు అంటున్నాడు, మిగిలిందంతా మిథ్య అంటున్నాడు. కాదు, దేవుడు ఉన్నాడు, భక్తుడు ఉన్నాడు, మనిషి ఉన్నాడు, రెండు వాస్తవాలు ఉన్నాయి, అద్వైతం కాదు ద్వైతము అని మధ్వాచార్యుడు అన్నాడు.
హ్మ్. ఓకే.
శంకరాచార్యుడు ఏమన్నాడు? మళ్ళీ విగ్రహం పెట్టకూడదని కూడా అన్నాడు, విగ్రహ విగ్రహానికి వ్యతిరేకంగా కూడా మాట్లాడాడు. అంటే అభిప్రాయాలు, భిన్నాభిప్రాయాలు, మార్పులు జరుగుతూనే వచ్చాయి. ఇవి కాక వేదాల కాలం నుండి లెక్క వేస్తే ఈ మతం నుంచి ఏదైతే సనాతన ధర్మం అని చెప్పుకుంటున్నారో అందులో నుంచి చార్వాకం వచ్చింది, దాన్ని నాస్తిక మతం అన్నాం. జైన మతం వచ్చింది, బౌద్ధ మతం వచ్చింది, సిక్కు మతం వచ్చింది. ఇవన్నీ కూడా పక్కకు వెళ్ళి, అంటే హైందవ మతం నుంచి పక్కకు వెళ్ళి ఒక రకంగా హైందవ మతాన్ని తిరస్కరించి పక్కకు వెళ్ళి కొత్త కుంపటి పెట్టుకున్న మతాలు.
పక్కకొచ్చు. హ్మ్.
హ్మ్.
అప్పుడు అవి కూడా జరగకూడదుగా. ఇప్పుడు క్రైస్తవ మతాన్ని పుచ్చుకుంటే తప్పు అంటుంటే రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు అప్పుడు సిక్కుగా మారడం కూడా తప్పే.
Hundred percent.
చూసారా?
హ్మ్.
ఇంకా నయం, ఇప్పుడు క్రైస్తవులుగా మారుతున్నప్పుడు మనకి రాజ్యాంగం అనేది ఒకటి ఉంది.
అవును.
రాజ్యాంగంలో ఈ రోజున మనకి మత స్వేచ్ఛ ఉంది. రాజ్యాంగం రానప్పుడు, ఒక గణతంత్ర రాజ్యంగా భారతదేశం ఏర్పడక ముందు సిక్కు మతం, బౌద్ధ మతం, జైన మతం, చార్వాక మతం వచ్చాయి.
హ్మ్. ఇవన్నీ ఉద్భవించాయి. అవును.
ఇంత మత స్వేచ్ఛ లేదప్పుడు.
అవును.
మరి అప్పుడే వాళ్ళంత స్వేచ్ఛ తీసుకొని కొత్త మతం పెట్టగలిగినప్పుడు
హ్మ్.
మరి రాజ్యాంగం ఇస్తున్న హక్కుతో ఇప్పుడు నేను స్వేచ్ఛ తీసుకొని కొత్త మతాన్ని ఎందుకు స్వీకరించకూడదు? కనుక విఘ్నులైనటువంటి మనోహర్ దాస్ గారు అటువంటి వారు, మత మార్పుని వ్యతిరేకిస్తున్న వారు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి.
హ్మ్. అవును.
కాబట్టి అందులోనే ఉండాలి నువ్వు అనేటువంటి ఒక ఆంక్ష అంటూ నువ్వు విధించడానికి వీల్లేదు. విధించే అధికారం తమరికి కూడా లేదు.
లేదు.
అది రాజ్యాంగ స్ఫూర్తికే విరుద్ధం, ప్రాథమిక హక్కులకే విరుద్ధం.
విరుద్ధమని.